Hi friends, Rahul Gandhi parliament సాక్షిగా ఆదివాసీ బిడ్డ మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారిని ఎలా అవమానించాడో వీడియో నేను మీకు ఇందులో చూపించబోతూ ఉన్నాను. దానికంటే ముందు ఒక విషయం, రాహుల్ గాంధీ ప్రవర్తన లేటెస్ట్ పార్లమెంటులో ఒక మానసిక రోగిని తలపిస్తున్నట్టుగా ఉంది అని, రాహుల్ గాంధీ యొక్క ప్రవర్తన పిచ్చి పట్టినట్టుగా ఉంది అని, రాహుల్ గాంధీ తన భావోద్వేగాలను బ్యాలెన్స్ చేయలేక తన భావోద్వేగాలను కోల్పోయి మతిస్థిమితం కోల్పోయిన వాడిలాగా పార్లమెంట్లో ప్రవర్తిస్తున్నాడు అని రకరకాల మెసేజెస్ మనకు సోషల్ మీడియాలో దర్శనమిస్తూ ఉన్నాయి. అయితే బహుశా రాహుల్ గాంధీ మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ అత్యంత దారుణాతి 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 దారుణంగా ఓడిపోవడంతో ఆ విధంగా తయారయ్యాడేమో అని కూడా అనిపిస్తోంది. సో ఒక్కొక్క రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంటే ఆ మెంటల్ బ్యాలెన్స్ అనేది కోల్పోయి పార్లమెంట్లో మాట్లాడేటప్పుడు పిచ్చిపట్టినట్టుగా మాట్లాడుతున్నాడేమో అని చెప్పి నాకైతే అనిపిస్తుంది. సరే, ఆ విషయం పక్కన పెడితే ఒకసారి స్క్రీన్ మీద చూడండి. రాహుల్ గాంధీ రాష్ట్రపతి గారికి కనీసం నమస్కారం కూడా పెట్టలేదు. ఒక యాభై సెకండ్ల పాటు తనను తాను సరిగ్గా హోల్డ్ చేసుకొని భావోద్వేగాలను బ్యాలెన్స్ చేసుకొని కనీసం రాష్ట్రపతి గారికి ఒక నమస్కారం కూడా పెట్టలేనటువంటి స్థితిలో రాహుల్ గాంధీ ఎలా ఉన్నాడో నేను మీకు చూపిస్తాను. డెబ్బై ఐదు సంవత్సరాలైంది మన రాజ్యాంగం ఏర్పడి అని చెప్పి చాలా చాలా వేడుకలు చేస్తూ ఉన్నారు. ఆ సందర్భంగా పార్లమెంటులో రాజ్యాంగ ప్రతులను ఇట్లా ఆవిష్కరిస్తూ రాజ్యాంగానికి సంబంధించినటువంటి విషయాలు మాట్లాడుతూ ఎంతో ఆనందంగా ఉన్నారు. ఒకసారి చూడండి, రాహుల్ గాంధీ కుడివైపు కనిపిస్తున్నాడు కదా మీకు, తెల్ల చొక్కా, అది చూడండి కింద కూర్చుంటున్నాడు. కూర్చుంటుంటే మల్లికార్జున ఖర్గే గారు లేపారు మొత్తానికి భుజం మీద చెయ్యేసి. పైది కింది రెండు వీడియోస్ చూస్తూ ఉండండి, మళ్ళీ గమనించండి. రాహుల్ గాంధీ కూర్చుంటున్నాడు, మల్లికార్జున ఖర్గే లేపారు. అలాగే కింద వీడియోలో చూడండి, రాహుల్ గాంధీ అటువైపు వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇంకా పెద్దలందరూ అక్కడే ఉన్నారు. మల్లికార్జున ఖర్గే గారు నమస్కారం పెట్టారు, జగదీప్ ధన్ఖడ్ గారు నమస్కారం పెట్టారు, జేపీ నడ్డా గారు ఉన్నారు, నరేంద్ర Modi గారు ఉన్నారు. మీరు గమనించవచ్చు, లోక్సభ స్పీకర్, రాజ్యసభ స్పీకర్ ఇద్దరు ఉన్నారు. వారందరూ చక్కగా నమస్కారం పెడుతున్నారు. నరేంద్ర Modi గారు కూడా నమస్కారం పెట్టారు చూడండి, రెండు సార్లు నమస్కారం పెట్టారు నరేంద్ర Modi గారు ద్రౌపది ముర్ము గారికి. ఇప్పుడు నరేంద్ర Modi గారిని గమనించండి, అదే వీడియోలో రెండో వీడియో గమనించండి నరేంద్ర Modi గారిని. జేపీ నడ్డా గారి పక్కన ఉన్నారు నరేంద్ర Modi గారు. ఇప్పుడు చూడండి, నమస్కారం పెట్టారు. ఇంకా రాష్ట్ర ఎవరికి, ఉపరాష్ట్రపతి గారికి. ఇప్పుడు మళ్ళీ రాష్ట్రపతి గారికి నమస్కారం పెడుతున్నారు నరేంద్ర Modi గారు, ముందుకొంగి నమస్కారం పెడుతున్నారు. మల్లికార్జున ఖర్గే గారు కూడా నమస్కారం పెట్టారు. అందరండి నమస్కారం పెడుతున్నారు చక్కగా. ఒకరికొకరు నమస్కరించుకుంటూ భారతీయ సాంప్రదాయం అంటే ఏమిటో చూపిస్తూ ఉన్నారు. ఒకరినొకరు గౌరవించుకుంటూ ఉన్నారు. నమస్కారం అన్నది కనీస సంస్కారం. రాహుల్ గాంధీ చూడండి, ఏదో అక్కడక్కడ అటు వెళ్ళిపోతున్నాడు, ఆ సైడ్కి వెళ్ళిపోతున్నాడు, అసలు తనకు సంబంధమే లేదు అన్నట్టుగా వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇప్పుడు అర్థమైందండి. అయితే దీనికి సంబంధించి భారతీయ జనతా పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు వాళ్ళందరూ కూడా ట్వీట్స్ పెడుతూ వచ్చారు. ఏం పెట్టారంటే, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ కూడా శ్రీమతి ద్రౌపది ముర్ము గారిని అవమానిస్తూ వస్తోంది. రాష్ట్రపతిగా ఉన్నటువంటి మొట్టమొదటి ఆదివాసీ మహిళ ఈమె, వీరిని చాలా దారుణంగా కాంగ్రెస్ పార్టీ అవమానిస్తూ వస్తోంది. రాహుల్ గాంధీ అలాగే ఆయన కుటుంబం ఎప్పుడు ఎస్సీలను, ఎస్టీలను, ఓబీసీలను అవమానించడమే పనిగా పెట్టుకుంటోంది, ఇది మీకు ఒక ఉదాహరణ అని చెప్పి కొంతమంది. అలాగే రాహుల్ గాంధీ కనీసం తన అటెన్షన్ని యాభై సెకండ్స్ కూడా హోల్డ్ చేయలేకపోయాడు. మళ్ళీ ఇతను చాలా గొప్ప గొప్ప విషయాలు మాట్లాడుతున్నట్టు కటింగ్ ఇస్తూ ఉంటాడు. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఆమెకు ఒక నమస్కారం పెట్టలేకపోతూ ఉన్నాడు. తర్వాత ఆమెకు ఒక రకమైన ఇన్సల్ట్ ఇది నమస్కారం పెట్టకపోవడము అని కొంతమంది. తర్వాత రామ్ మందిర్కి సంబంధించి కూడా ఇక్కడ ఒక చర్చ చేసుకోవాలండి. అయోధ్య రామ్ మందిర్ ఆ ఓపెనింగ్ అయ్యింది కదండి, ఆ టైంలో దళితులను ఆదివాసీలను రానివ్వలేదు, దళితులను ఆదివాసీలను తీసుకెళ్లకుండా అమితాబ్ బచ్చన్ని తీసుకెళ్లారు, బాలీవుడ్ సెలబ్రిటీలను తీసుకెళ్లారు, పిలిచారు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు రాహుల్ గాంధీ మాట్లాడాడు ఎలక్షన్స్ టైంలో. మీరు ఎంతమంది గుర్తుందో లేదో నాకు తెలియదు కదా. ఇదండి ఎగ్జాంపుల్. చూస్తున్నారా, ద్రౌపది ముర్ము గారికి, రాష్ట్రపతి గారికి పార్లమెంటులో, నిజానికి పార్లమెంట్ అన్నది ఏం మతానికి సంబంధించి కాదు, కులానికి సంబంధించి కాదు, దేశానికి సంబంధించి. అక్కడైనా నమస్కారం పెట్టలేక, పెట్టడం ఇష్టం లేక అటు ఇటు వెళ్తూ ఉన్నాడు. సో ఇంత ఇన్సల్ట్ చేశాడు ద్రౌపది ముర్ము గారిని. ఇటువంటి రాహుల్ గాంధీ మెంటల్ బ్యాలెన్స్ కోల్పోయి ఉన్నాడా లేదా మీరు ఆలోచించుకోవచ్చు. చీప్ బిహేవియర్ అంది, ఒక చీప్ మెంటాలిటీ, ఒక ఆరోగెన్సీ. కనీసం ఆమెకు గ్రీట్ చేయకపోవడం అనేది, ప్రెసిడెంట్ గ్రీట్ చేయకపోవడం అనేది ఒక ఆరోగెన్సీ రాహుల్ గాంధీ. ఆమె ట్రైబల్ కమ్యూనిటీ నుంచి వచ్చింది కాబట్టి ఈ ఆరోగెన్సీ స్పష్టంగా మనకు అర్థమవుతుంది. సో ఇక రాహుల్ గాంధీ ఆయన పార్లమెంట్లో మాట్లాడినటువంటి మాటలు కనుక గమనిస్తే పిచ్చ పిచ్చ మాటలన్నీ మాట్లాడాడండి. ఏది, సోలార్ విద్యుత్ కాంట్రాక్టుల కోసం దేశంలోని వివిధ రాజకీయ నాయకులు, అధికారులకు ఆదాని గ్రూప్ రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు లంచం ఇచ్చిందని అభియోగాలు వచ్చాయి కదా అమెరికాలో. సో అరెస్ట్ చేయాలి ఆదానీని అని చెప్పి పట్టుబట్టినట్టుగా మాట్లాడుతూ అవతల కేంద్ర ప్రభుత్వంలోని పెద్దలు ఏమన్నా మాట్లాడుతున్నా కానీ, మంత్రులు ఏమన్నా మాట్లాడుతున్నా వినకుండా పిచ్చిపట్టినట్టు అరుస్తూ, మెంటల్ బ్యాలెన్స్ కోల్పోయినటువంటి వాడిలాగా అరుస్తూ పిచ్చికేకలేస్తూ ఉన్నాడు. కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు ఆదానిని కాపాడుతున్నారు, ఆదానిని వెంటనే అరెస్ట్ చేయాలి అని చెప్పి అరుపులు, చిన్న చిన్న విషయాలకి వందలాది మందిని అరెస్ట్ చేస్తున్నారు, ఆదానిని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అని చెప్పి ప్రశ్న. ఇదండి రాహుల్ గాంధీ యొక్క ప్రవర్తన. అంటే అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు, అమెరికా ప్రభుత్వము అభియోగాలు మోపితే, ఒక కేసు పెట్టి మన దగ్గర ఉన్నటువంటి పారిశ్రామికవేత్తల మీద అభియోగాలు మోపితే భారతదేశంలో ఆ పారిశ్రామికవేత్తను వెంటనే అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలట. ఇది రాహుల్ గాంధీ చెప్తున్నాడు. సో భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళ పారిశ్రామికవేత్తలను జైల్లో వెయ్యాలా వద్దా అన్నది, ఎవరెవరిని జైల్లో వేయాలా వద్దా అన్నది అమెరికా నిర్ణయిస్తుందా, భారతదేశం నిర్ణయిస్తుందా? సరే, అమెరికాలో వాళ్ళ చట్టాల ప్రకారం వాళ్ళు ఎవరెవరి మీద అభియోగాలు మోపినా వాళ్ళకు పలానా నోటీస్ పంపించడము ఇవన్నీ ఉన్నాయనుకోండి, వాళ్ళ చట్టం ప్రకారం ఉన్నాయనుకుందాం. అంటే అభియోగాలు రాగానే పారిశ్రామికవేత్తను తీసుకెళ్లి జైల్లో పడేస్తారా? అలా ఎలా పడేస్తారండి? హా? అసలు మన దేశంలో కూడా అభియోగం రాగానే ఎవరిని పడితే వాళ్ళని తీసుకెళ్లి జైల్లో పడేయరు. కేంద్ర ప్రభుత్వం సంగతి మాట్లాడుతున్నాను, రాష్ట్ర ప్రభుత్వాల సంగతి పక్కన పెట్టండి. ఏ ఏ రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరెవరిని ఏమేం చేస్తున్నాయి, కేసుల పేరిట ఎట్టెట్లా వేధిస్తూ వస్తుంటాయి రాష్ట్ర ప్రభుత్వాలు అనేది, ఆయా రాష్ట్ర ప్రభుత్వాలలో ఎవరెవరు అధికారంలో ఉన్నారు, ఏమేం చేస్తున్నారు అనేది మళ్ళీ తర్వాత చర్చ. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి మీరు తీసుకోండి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఠక్కున ఎవరినైనా అరెస్ట్ చేసిందేమో చూడండి. కవిత అరవింద్ కేజ్రీవాల్, సిసోడియా వీళ్ళందరి పేర్లు మీడియాలో వినిపించిన తర్వాత చాలా నెలల తర్వాత చాలా నోటీసులు ఇచ్చాక ఆ నోటీసులకు ఆన్సర్ ఇవ్వకపోతే, పిలిచినప్పుడు వెళ్ళి ఆన్సర్స్ ఇవ్వకపోతే, ఆ తర్వాత చాలా చాలా ఇన్వెస్టిగేషన్స్ చేసి జస్ట్ not circumstantial evidences, చాలా చాలా ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసి అప్పుడు వాళ్ళని పిలిచి అప్పటికే ఆ ఎవిడెన్సెస్ చూపించిన తర్వాత వాడు యాక్సెప్ట్ చేయకపోతే అప్పుడు అరెస్ట్ చేశారు. మన భారతదేశంలో కూడా ఎవరినండి టక్కుని తీసుకెళ్లి పెద్ద పెద్ద వాళ్ళని లోపలేసారు. అంత ఈజీగా ఎవరిని వేయలేదు. అంత ఈజీగా లోపలేయాలనుకుంటే కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర Modi గారు ఉన్నారు కదా, చాలా మందిని టక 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 లోపలేసి పారేయచ్చు. తనకు యాంటీగా మాట్లాడే మీడియా వాళ్ళను, తనకు యాంటీగా పనిచేస్తున్నారని తెలిసే పారిశ్రామికవేత్తలను, ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులను, అంతెందుకు రాహుల్ గాంధీని ఎప్పుడో లోపల పారేయచ్చు. కానీ చేశారా? చేయలేదు, ఎవరిని లోపలేయలేదు. ఒక పద్ధతి, ఒక ప్రాసెస్ ప్రకారం జరుగుతుంది. మన భారతదేశంలో కూడా చిన్న చిన్న కేసులకే కొంతమంది లోపలేస్తున్నారు అన్నాడు. చిన్న చిన్న కేసులా? దొంగతనము కేసు ఉందనుకోండి, ఒకడు దొంగతనం చేస్తుంటాడు, బస్ స్టాండ్లో పట్టుబడతాడు రెడ్ హ్యాండెడ్గా, పోలీసు తీసుకెళ్లి లోపలేస్తారు. ఒక ఆర్థిక నేరం అన్నది అంత స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండదు, అంత ఈజీగా ఉండదు. ఆరోపణలు చేయడం అనేది చాలా సులభం. ఆ కంపెనీ అలా మోసం చేస్తుంది, ఈ కంపెనీ ఇలా మోసం, చాలా సులభం. అసలు మోసం చేస్తుందా లేదా కనుక్కోవడానికే కొన్ని వందల డాక్యుమెంట్లు స్టడీ చేయాలి, సంవత్సరాలు పడుతుంది. ఎందుకంటే ఎక్స్పర్ట్స్ కూర్చొని దాన్ని స్టడీ చేసి, అనలైజ్ చేసి, స్క్రూటినైజ్ చేసి, ఆడిట్స్ చేసి విశ్లేషించాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో అదాని మీద ఒకటి వచ్చింది కాబట్టి తీసుకెళ్లి లోపల పడేయండి అని చెప్పి, అది కూడా ఎవరు అమెరికా వాడు అభియోగాలు చేస్తే దానికి నిజానికి ఆ నోటీస్కి వెంటనే ఈ అదాని వాళ్ళు సమాధానం కూడా ఇచ్చారు. నోటీస్కి సమాధానం ఇవ్వకుండా ఏం లేరు వాళ్ళు. వెంటనే అదాని గ్రూప్ నుంచి ఒక స్పోక్స్ పర్సన్ ఇమ్మీడియట్గా మాట్లాడారు, with in twenty four hours మాట్లాడారు, రెస్పాన్స్ ఇచ్చారు, ట్వీట్ పెట్టారు. వాళ్ళు ఇచ్చిన రెస్పాన్స్ ఏంటనేది, ఈ ఆరోపణలు మేము ఖండిస్తున్నాము, ఇవి తప్పుడు ఆరోపణలు, ఖచ్చితంగా మేము దీనికి సమాధానం చెప్పి తీరుతాం, కోర్టులో మేము ఫైట్ చేసి తీరుతాం చట్టబద్ధంగా సమాధానం ఇచ్చారు. సో రాహుల్ గాంధీ ఏమంటాడు పార్లమెంట్లో? ఏమంటాడంటే ఆదాని అసలు ఒప్పుకోడు, తనపై వచ్చిన లంచాల ఆరోపణలను ఆదాని అసలు ఒప్పుకోడు, కాబట్టి ఆదానిని జైల్లో వేయాలంటాడు. అంటే ఒప్పుకోకపోతే గిల్టీ not guilty అనేది ప్రతి ఒక్కరు అడుగుతారండి. కోర్టులోకి వెళ్తారు, ఫస్ట్ కేసు స్టార్ట్ అయ్యేటప్పుడు, ట్రయల్ స్టార్ట్ అయ్యేటప్పుడు అసలు ఏం మాట్లాడడానికి వీల్లేదు. గిల్టీయా నాట్ గిల్టీయా ఒకటే అడుగుతారు. గిల్టీ అని చెప్పావనుకో, అంటే నేను తప్పు చేశాను అని చెప్పి నువ్వు డైరెక్ట్ ఒప్పుకుంటున్నావు అనుకో కోర్టులో, ఎస్ ఓకే ఏం తప్పు చేసావు చెప్పు, ఎంత చేసావు చెప్పు అని అట్లా వెళ్తుంది. Not guilty అన్నారనుకోండి, ఓకే not guilty note చేసుకుంటారు జడ్జి గారు ఇమీడియట్గా. ఈయన మీద ఒక కేసు వచ్చింది, not guilty అని చెప్పాడు, తను తప్పు చేయలేదని చెప్పాడు, నోట్ చేసుకుని ఇంక అక్కడి నుంచి కేసు స్టార్ట్ అవుద్ది. ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి, డాక్యుమెంట్స్ స్క్రూటినైజ్ చేయడం ఉంటుంది, క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి, చాలా చాలా ఉంటాయి. దానికి సహాయ సహకారాలు అందించకపోతే, ఇవన్నీ చేయకపోతే అప్పుడు అరెస్ట్లోకి వెళ్తారు ఇమీడియట్గా. ఒకడెవడో ఆరోపణ చేశాట ఒక దేశం వాడు మన దేశంలో ఉన్న పారిశ్రామికవేత్త మీద, ఆ పారిశ్రామికవేత్త తీసుకెళ్లి జైల్లో పడేయాలి అని చెప్పి రాహుల్ గాంధీ మాట్లాడతాడు. ప్రతి రాష్ట్రంలో ఓడిపోతుందండి కాంగ్రెస్ పార్టీ, క్రమక్రమంగా క్రమక్రమంగా మసకబారుతోంది. కాంగ్రెస్ పార్టీ యొక్క వైభవం ఎప్పుడో మసకబారిపోయింది. తెలంగాణ లాంటి రాష్ట్రాల్లో, కర్ణాటక లాంటి రాష్ట్రాలలో పంపుకొట్టి పైకి లేపారు ఆక్సిజన్ ఇచ్చి కాంగ్రెస్కు. పంపుకొట్టి పైకి లేపంగానే ఏం చేస్తారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు? ఆ రాష్ట్రాలను నాశనం చేస్తారు. కర్ణాటకలో అదే జరుగుతుంది. కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుందని కర్ణాటకలో ఎన్ని కష్టాలని చెప్పమంటారు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత. తెలంగాణలో కులగణన అని చెప్పి పెట్టారు, సమగ్ర కుటుంబ సర్వే.
కులగణన అని చెప్పి పెట్టి దాంట్లో నీ కులమేంది, నీ కులమేంది, నీ కులమేంది, ఇది అది కూడా టీచర్లకు ఇచ్చి, టీచర్స్ ఆ పేపర్స్ ఇచ్చి వెళ్ళి ప్రతి ఒక్క ఇళ్ల మీద పడండి, ఎవరెవరు కులమేందో రాసుకురండి అని చెప్పి. మళ్ళీ ఆప్షనల్ అని చెప్పి కాలం పెట్టారు. హైకోర్టులో కొంతమంది వెళ్ళి కేసు వేస్తే నా కులం నేను ఎందుకు చెప్పాలి అని చెప్పి కేసు వేస్తే ఆప్షనల్ అని చెప్పి పెట్టారు కులాన్ని మతాన్ని. కానీ అడుగుతారు వచ్చి టీచర్స్ అంటే ఏంటండి, మనకు స్కూల్స్ లోపల కులాలు మతాలు వీటన్నిటికి అతీతంగా మనం ఆలోచించాలి అని నేర్పిస్తుంటారు. కులరహితమైనటువంటి సమాజం రావాలి, లేదు అన్ని కులాలు సమానమే, అంతా సమానమే అన్నటువంటి డైరెక్షన్లో మనం పనిచేయాలి, ఆ స్థితికి మనం ఎదగాలి అని చెప్పి నేర్పిస్తారు స్కూల్స్లో. స్కూళ్ళలో యూనిఫామ్లు పెట్టేది కూడా అందుకే. ఆర్థికపరమైనటువంటి అసమానతలు, కులపరమైనటువంటి అసమానతలు ఇవేవి ఉండకూడదు అని. ఒకప్పుడు కొన్ని కుల కులాల వాళ్ళు పైన కూర్చుంటే కొన్ని కులాల వాళ్ళు కింద కూర్చొని ఇట్లాంటివన్నీ ఉండేవి స్కూల్స్లో కాదు నేను చెప్తుంది, బయట సమాజంలో. అవన్నీ పోగొట్టాలని స్కూల్స్లో ఏం నేర్పిస్తారు? కూర్చుంటే పిల్లలందరూ కిందే కూర్చుంటారు, బెంచులు లేకపోతే. బెంచెస్ ఉంటే అందరూ పిల్లలు బెంచెస్ మీదే కూర్చుంటారు, అందరూ యూనిఫామ్లోనే వస్తారు. టీచర్స్ అది నేర్పిస్తారు. అటువంటి టీచర్ల చేతికి పేపర్లు ఇచ్చి సమగ్ర కుటుంబ సర్వే పేరు మీద ఒక్కొక్కటి కులం మీద రాసుకురాపో అని చెప్పి పంపించారు. ఎంత దారుణం అండి అది. మళ్ళీ దాన్ని సమర్థిస్తూ మాట్లాడుతున్నాడు రాహుల్. పార్లమెంట్లోనే మాట్లాడాడు, బయట మాట్లాడాడు, బయటకు వచ్చి పార్లమెంట్ ముందు, మీడియా ముందు కాంగ్రెస్ పార్టీ ఏ ఏ రాష్ట్రాలలో వస్తుందో ఆయా రాష్ట్రాలలో కుల గణన చేస్తాడంట. తెలంగాణలో ఈ పాటికి చేసేస్తున్నాము, అన్ని రాష్ట్రాల్లో చేస్తాము అన్నాడు. ఇటువంటి పిచ్చవాగుడు వాగినందుకే మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీని కింద పడేశారు అక్కడున్న ప్రజలు. ఎక్కువగా మాట్లాడారు అనుకోండి, ఇలాగే చేశారు అనుకోండి, పూర్తిగా కాంగ్రెస్ పార్టీని బొందబెట్టే పరిస్థితి వస్తుంది. కాంగ్రెస్ పార్టీ అని ఒకప్పుడు ఉండేదంట అని పుస్తకాల్లో చదువుకునే పరిస్థితి వస్తుంది భవిష్యత్తులో. సో తన ఫ్రస్ట్రేషన్ ఏం చేయాలో అర్థం కాక రాహుల్ పార్లమెంటు సాక్షిగా అసంబద్ధంగా విషం కక్కుతూ సంతులనం అంటే మానసిక సంతులనం కోల్పోయి ఒక మానసిక రోగిలాగా ప్రవర్తిస్తూ ఆ గెస్చర్స్ కానీ, ఆ బాడీ లాంగ్వేజ్ కానీ, ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ కానీ ఒక హుందాతనమే లేదండి రాహుల్కి. ఇటువంటి వ్యక్తిని మన తెలుగు మీడియా ఛానల్స్ కూడా ఇంకా పంపుకొట్టి పైకి లేపుతూ ఉంటాయి, ఫుల్ సీన్ ఇస్తుంటాయి. భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసేటటువంటి శక్తులను వెంటేసుకొని తిరగడము, అక్కడ ఉత్తరప్రదేశ్ సంబాల్లో అల్లర్లు ఇవన్నీ జరిగినప్పుడు నిన్నగాక మొన్న రాహుల్ గాంధీ అక్కడికి వెళ్ళి అక్కడ ఒక్కొక్కరిని ఎవరెవరైతే ఆ అల్లర్లకు కారణమయ్యారో వాళ్ళందరి మీద భుజాల మీద చేతులేస్తూ దోస్త్ మేరా దోస్త్ అని చెప్పి పాట పాడుతున్నాడు. ఎవడెవడైతే రాళ్ళు విసిరాడో, ఎవడెవడైతే పోలీసుల మీద తుపాకులతో కాల్చారో, పోలీసుల మీద దాడి చేశారో వాళ్ళందరితో కలిసి కూర్చొని చాయ్ తాగుతూ వాళ్ళ భుజాల మీద చేతులేస్తూ మీకు నేనున్నాను అని చెప్పి భరోసా ఇస్తున్నాడు. అంటే రాబోయే ఎలక్షన్స్లో ముస్లిం ఓట్లను కాజేయడానికి ఇది ఒక ప్లాన్ అనమాట. పోలీసుల మీద దాడి చేస్తే ఆ అల్లర్లలో భారతీయ జనతా పార్టీ మీద విషం చిమ్ముతాడు ఈ రాహుల్. రాహుల్ గాంధీ మీద నాకు పెద్ద కోపం లేదండి అస్సలుగా. తెలంగాణలో ఇంకా ఇటువంటి రాహుల్ గాంధీకి ఆక్సిజన్ ఇచ్చే విధంగా ఓట్లేసారే, అది మాత్రం చాలా బాధ కలుగుతుంది. కేసీఆర్ మీద ఉన్నటువంటి కోపంతో రాహుల్ గాంధీకి ఓట్లేసారు. కేసీఆర్ని దించేయాలనుకున్నారు, ఓకే. ఒక పాఠం చెప్పాలనుకున్నారు, ఓకే. ఆల్టర్నేటివ్ ఆ రేవంత్ రెడ్డి గారి ఫేస్ చూసి వేశారు తప్ప కాంగ్రెస్ పార్టీ ఫేస్ అని కాదు. ఒకవేళ రేవంత్ రెడ్డి గారు లేకపోతే ఆ మాత్రం ఓట్లు కూడా పడేవి కావు. రేవంత్ రెడ్డి కొంచెం బాగా అటు ఇటు ఉరుకులాడతాడు, మనిషి కొంచెం స్ట్రాంగ్గా ఉన్నాడు, అటు ఇటు వెళ్తాడు, మాట్లాడతాడు, ఇవన్నీ చేస్తున్నాడు కాబట్టి కొంచెం ఆ ఫేస్ వాల్యూతో ఓట్లు వేశారు. రేవంత్ రెడ్డి గారు లేకపోయింటే అసలు కనీసం దేకను కూడా దేకేవాళ్ళు కాదు కాంగ్రెస్ పార్టీని, అది కూడా తెలుసు మనకు. మిగతా నాయకులను వాళ్ళని చూసి అసలు ఓట్లు వేసేటటువంటి పరిస్థితి కూడా లేదు. రేవంత్ రెడ్డి పక్కకి వెళ్ళిపోయారంటే ఆ టైంలో కేల్ ఖతం అయిపోయేది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి ఒక లడ్డులాగా దొరికాడు రేవంత్ రెడ్డి ఆ టైంలో. టీడీపీ నుంచి అటు వెళ్ళి చూద్దాం భవిష్యత్తులో ఏం జరుగుతుందో. ఒకటి మాత్రం నిజమండి, బటేంగేతో కటేంగే, అది గుర్తుపెట్టుకోండి. బటేంగేతో కటేంగే. కులాల లెక్కన మనం విడివిడి ఆలోచించామా ఈ కాంగ్రెస్ పార్టీ మనల్ని ఇంకా ముక్కలు చేస్తుంది. కుల గణన కాదు, ఇంకా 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 ఉపకులాల లెవెల్లో ఇంకా ముక్కలు ముక్కలు చేస్తుంది. అందరం కలిసి ఆలోచిద్దాం. మీ కులాలు గిలాలు ఏమన్నా ఉంటే ఇంట్లో చూసుకోండి, మీ సాంప్రదాయాలు మీ ఇంటి లోపల చూసుకోండి, గడప లోపల. బయటికి వచ్చారా బటెంగేతో కటెంగే అన్నది గుర్తుపెట్టుకోండి. ఐకమత్యంతో ఆలోచించండి. అది విషయం. ధన్యవాదాలు.